తండ్రి అయిన దేవుని పట్ల కుమారుడు విధేయత చూపించినాడు. గెత్సెమనే తోటలో ఎంతో కష్టంగా ఉంది ప్రభువుకి. తండ్రి సాధ్యమైతే తీసి ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు అన్నాడు. అయినను నా ఇష్టంగా నీ చిత్తమే. చూడండి, ఇక్కడ ఒక మాట, యేసు ప్రభు ఎంత పరిశుద్ధుడు, ఎన్ని కార్యాలు చేసినాడు, అసలు అతనిలో పాపమే లేదే, జన్మ పాపం లేదు, కర్మ పాపం లేదు. ఆయన తన ఇష్టం ఏదన్నా చేసుకుంటే పర్ఫెక్ట్గానే ఉంటది కదా, అది కూడా కదా. మనం అదే అనుకుంటాం, నేను ఇంత భక్తురాల్ని కదా, మరి నేను చేసేది ప్రతిదీ దేవుని చిత్తం అడగనక్కర్లే, నేను కరెక్ట్గానే వెళ్తాను అని అనుకుంటాం. మన ఇష్టం, ఇది నాకు ఇష్టం గనక ఈ మార్గంలో వెళ్తాను అనుకుంటాం. అక్కడ చూడండి, యేసు ప్రభు దేవుని కుమారుడు, అంత పరిశుద్ధుడు, మన కోసం ప్రాణం పెట్టేంత త్యాగమూర్తి, తన ఇష్టం అనుకున్నాడా? తన ఇష్టం నష్టపరుస్తుంది ఆడ ఏం చేస్తున్నాడు ఇక్కడ? తండ్రి చిత్తానికి అప్పగించుకుంటున్నాడు. మన సంగతి ఏం చెప్పండి? మన ఇష్టం కరెక్ట్ అని చెప్పగలమా? ప్రతి విషయానికి దేవుని చిత్తానికి లోబడుతున్నాడు. మనం ఎట్లా ఉన్నాం? దేవుని చిత్తానికి లోబడుతున్నామా? మన ఇష్టాన్ని చంపుతున్నామా? ఎప్పుడు ఎక్కడ కూడా నా ఇష్టం ప్రభా ఇది ఏమన్నా చూడు అని అనలేదు యేసయ్య. ఆ గెత్సెమనే తోటలో అప్పుడు మాట్లాడుతున్నాడు. అంటే అది ఎంతో కష్టమైన సంగతి ఎదుర్కోబోయేది. అయినప్పటికీ తండ్రి చిత్తానికే అప్పగించేసుకున్నాడు అంతే. అలాగున ప్రభుకి లోబడాలి, విధేయత చూపించి. ఆ విధేయత మనల్ని అందరినీ విడిపించిందమ్మా. చూడు చూడండి అక్కడే రోమా ఐదులో, రోమా ఐదు పంతొమ్మిదో, ఏలైనగా ఒక్క మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఎంత గొప్ప సంగతమ్మా. ఒక్క పాపిని నీతిమంతులుగా చేయడం అసాధ్యమైన సంగతి. అలాంటిది అనేకులు నీతిమంతులుగా చేయబడినారు ఒక్కని విధేయత వలన. ఆ విధేయత మనం నేర్చుకోవాలని దేవుడు కోరుతున్నాడు. నీ ద్వారా అలాంటి కార్యాలు దేవుడు చెయ్యాలని చూస్తున్నాడు. అనేకులు నీతిమంతులుగా చేయబడేటువంటి ఆ కార్యం నీ ద్వారా కూడా జరిగించాలని దేవుడు చూస్తున్నాడు. నీ విధేయత దానికి అవసరం. కుమారుడైన ప్రభువే తాను విధేయత చూపిస్తే ఎంతవరకు విధేయత? మరణము వరకు విధేయత చూపించినాడే. మనం కూడా ఆ రీతిగా చూపించి ప్రభు చిత్తాన్ని భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చాలని దేవుడు కోరుతా ఉన్నాడు. దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. ఆమేన్.